ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. శుభగడియలు రాబోతున్నాయి. ఈ బాబాపై నమ్మకం ఉంచి కేవలం ఒక్క నిమిషం ఈ సాయి మాటలను ఆలకించి చూడు. నీ మనసు ప్రశాంతంగా మారుతుంది. అలాగే నీకు ఏం చేయాలో కూడా కర్తవ్యం బోధపడుతుంది. తప్పకుండా ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకిస్తావు కదూ. నిన్నిలా చూస్తూ ఉంటే నాకెంతో బాధగా ఉంటుంది. నువ్విలా దుఃఖంతో మనసు నిండా నీ బాధలతో సతమతమవుతూ ఎవరికి చెప్పుకోవాలో అసలేం చెయ్యాలో తెలియనటువంటి దీనస్థితిలో ఉన్నావని ఈ బాబాకు తెలుసు. అయితే దాని గురించి నువ్వేమీ ఎక్కువగా ఆలోచించనవసరం లేదు. అలాగే దిగులు పడనవసరం లేదు. ప్రతి సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య మనకు ఎన్నో నేర్పిస్తుంది. మనకు తెలియనటువంటి నిజాలను, మనలోని శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని బయటకు తీస్తుంది. సమస్య అంటూ వచ్చినప్పుడే నీలో ఏదో తెలియనటువంటి దాగి ఉన్నటువంటి పట్టుదల, ఏదైనా సరే నేను చేయగలను అనే ధైర్యం వస్తుంది. అప్పుడే నీకు సొంత ఆలోచనలు వస్తాయి. ఆ విధంగా సొంతంగా ఆలోచనలు చేసి ముందుకు సాగుతావు. కానీ అప్పుడు నీకు ఇలా కూడా అనిపించవచ్చు, నేను ఒక్కడనే ఎలా మొదలు పెట్టాలి, నాకు సహాయంగా ఎవ్వరూ లేరు కదా, నేను ఒంటరిగా అసలు ఈ ప్రయాణాన్ని ఎలా కొనసాగించాలి అని. నీకు నువ్వు బాగా ఆలోచించుకోవాలే కానీ నీకు సహాయంగా అండగా ఎవ్వరూ లేరంటావా? అదే నీ సాయి లేడా? అతను ఉన్నాడు అనే ధైర్యంతో ముందుకు నడువు. అతనే నిన్ను వేలు పట్టుకొని ఒక మంచి గమ్యానికి చేరుస్తాడుగా. అన్నిటి నుండి నిన్ను విముక్తి చేస్తాడు. ఆ బాబా ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టి సంతోషంగా ఉండడు. ఈ ఒక్కటి బాగా గుర్తుంచుకో. నీ సంతోషమే కదా ఆయన సంతోషం. ఎందుకో తెలుసా? నీలో దాగి ఉన్నటువంటి ఆ పరమాత్మ నువ్వు కష్టంలో ఉంటే ఆయన కూడా కష్టంగా ఉన్నట్లే భావిస్తాడు. నీ మంచి కోసం నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆ పరమాత్మకు ముందు నువ్వు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నీ సమస్యలేమీ అప్పుడే సన్నగిల్లిపోలేదు. ఇంకా కొందరితో ఆరోపణలు చేయవలసినటువంటి సమయం వస్తుంది. ఇంకా చిన్న చిన్న సమస్యలు కూడా ఎదురుపడే అవకాశం ఉంటుంది. కానీ వాటిని చూసి నువ్వు భయపడనవసరం లేదు. ఎదుటివారు ఎవరైనా సరే నిన్నెంత బాధ పెట్టాలని చూసినా సరే వారితో కాస్త మృదువుగా మాట్లాడి ఇతరుల మనసును జయించు. ఒంటరిని అని ఎప్పుడూ అనుకోవద్దు. నీ సాయి లేనటువంటి ప్రదేశం అంటూ ఎక్కడా ఉండదు. అడుగడుగునా నీకు నీ సాయి లీలలు అనుభూతినిస్తూ ఉంటాయి.
నీ సాయి నీతోనే ఉన్నాడని నమ్ముతూ ముందుకు సాగు. నేను ధైర్యాన్ని, స్థైర్యాన్ని తప్పక ఇస్తాను. సమస్య నుండి బయటపడే తెలివితేటలిస్తాను. సమయస్ఫూర్తితో మెలిగే చాతుర్యాన్నిస్తాను. నిన్ను కనిపెట్టుకుని ఉండే నీ సాయిని నేను. నువ్వు నాకేం ఇవ్వకపోయినా పర్లేదు, నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం అని అన్నారుగా. ఈ జనన మరణాల మధ్య ఉన్నదే జీవితం. అది అంత తేలికైంది కాదు. నీ జీవన ప్రయాణంలో అనుక్షణం కష్టనష్టాలు వస్తూనే ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురవుతూనే ఉంటాయి. కొందరు వ్యక్తులు రాక్షసుల్లా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆటుపోట్ల సమస్యలు వస్తుంటాయి. అంతమాత్రం చేతే నీ జీవితం నుండి నువ్వు పారిపోలేవుగా. ఎంతటి ఆపద సమయాల్లో అయినా సరే నా భక్తులు మాత్రం నన్ను స్మరించుకుంటూనే ఉంటున్నారు. నమ్మిన వారి పట్ల నేను కూడా అంతే అండగా నిలుస్తున్నాను. కొండంత ధైర్యాన్ని వారికిస్తున్నాను. కష్టాల నుండి గట్టెక్కిస్తున్నాను. నిశ్చితంగా ఉండండి, నేనున్నాను. పరిస్థితులన్నీ చక్కబెడతాను. మీకు చక్కని జీవితం కోసం మీరు ఎదురు చూసేటటువంటి అన్ని విధాలుగా మీకు సరిపోయేటటువంటి జీవితాన్నే మీకు అనుగ్రహిస్తాను. చివరికి నువ్వు సంతోషంగా ఉంటావు. ఈ మాటలన్నీ కూడా వినడం కాదు, నమ్మకంతో ఉండాలి. ప్రతి మాట నీ జీవితానికి ఎంతో అవసరం. నీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు కనీసం నా మందిరంలో ఉన్నటువంటి నా దివ్య దర్శనానికి కూడా రాలేవని తెలుసుకో. కాబట్టి ఈ సందేశాన్ని నీవు వినగలుగుతున్నావు అంటే తప్పకుండా ఏదో ఆంతర్యం దాగే ఉంటుంది. ఇది నా మాటగా గుర్తుంచుకో. నా ఆజ్ఞ మేరకు నిన్ను నా దర్శనానికి ఇష్టపూర్వకంగా పిలవబోతున్నాను. అది కూడా కేవలం కొన్ని రోజుల్లోనే. అదెప్పుడో తెలుసా? నీకు శుభగడియలు రాబోతున్నాయి. ఆ శుభ సమయంలో నీ కోరిక నెరవేరిన తరువాత తప్పకుండా నీవు నా దర్శనానికి వస్తావు. ఎన్నో రోజులుగా పత్రాలతో కూడినటువంటి పని కాస్త ఆలస్యమవుతుందని చింతిస్తూ ఉన్నావుగా. ఇబ్బందులను త్వరగా గుర్తించి అందుకు తగినటువంటి పరిష్కారం నీ ద్వారానే కనుగొనేటటువంటి సూచన నీకు తెలియజేస్తాను. తరువాత విజయం నీదే అవుతుంది. అందుకు కాస్త ఓపికగా వేచి ఉండాలి. అంతగా నిరాశ చెందవద్దు. క్షణకాలంలో కూడా ఏదైనా జరిగిపోవచ్చు. కాబట్టి ఉన్నటువంటి అంటే ఇప్పుడు నీకున్నటువంటి పరిస్థితిని చూసి బాధపడవద్దు. నేను నీ ప్రార్థనలన్నీ వింటున్నాను. జీవితం కష్టమైనదే, ఒప్పుకుంటాను. చాలా సవాళ్లు మీకు ఎదురుపడుతూ ఉంటాయి. వాటన్నిటినీ జయించడానికి ఒక్కటే మార్గం. నీవు నన్ను మనస్ఫూర్తిగా నమ్ము. నువ్వు ఎక్కడ ఉండి పిలిచినా సరే ఈ సాయి పలుకుతాడు. ఆర్తితో అడిగితే నేను ఇవ్వనిది అంటూ ఈ భూమండలంలో ఏదీ ఉండదు. అది నా భక్తులకు ప్రత్యేకించి మరీ నేను చెప్పనవసరం లేదేమో. అది వారికి పూర్తిగా అవగతం అవుతుంది. అసలు నీకోసం నువ్వు కోరుకోవాలే కానీ, నాపై నమ్మకాన్ని దృఢంగా ఉంచాలే కానీ, ఎప్పటికీ నాకు నీ గుండెల్లోనే స్థానం ఏర్పాటు చేసుకుని ఉంటావుగా. ఆ స్థానంలోనే ప్రతిరోజు నన్ను దర్శిస్తూ ఉండు.
ప్రతినిత్యం నన్ను స్మరించుకుంటూ, అలాగే నన్ను ప్రతిరోజు కూడా పూజిస్తూ నా నామస్మరణ చేస్తూ ఉన్నవారిని, నా వెంట నడిచేవారిని నేను ఎప్పటికీ కోల్పోను. అది కేవలం మీ భ్రమ అవుతుంది. నేను మిమ్మల్ని విడిచిపెట్టాను అని అనుకుంటే చాలు, అది కేవలం మీ పిచ్చి భ్రమే అవుతుంది. బాబా నన్ను పట్టించుకోవడం లేదు అని ఎప్పుడైతే మీరు అనుకుంటారో అది కేవలం మీ మూర్ఖత్వం అవుతుంది. నా సమస్యలు కష్టాలు కనిపించడం లేదా అని మీరు అనుకోవడం మీ భ్రమ అవుతుంది. మిమ్మల్ని నా వైపు అడుగులు వేసేలా చేసిన రోజే మీ భారం మొత్తం నేనే మోస్తున్నానని మీరెందుకు తెలుసుకోలేకపోతున్నారు? ముందు అది గమనించండి. వేలు పట్టి నడిపించినటువంటి నీ తండ్రి నిన్ను పెంచి పెద్దవాణ్ణి చేసి ప్రయోజకుణ్ణి చేసిన విధంగానే నా వైపు ఎవరైతే అడుగులు వేస్తారో వారి ప్రతి కష్టాన్ని నాతో పంచుకుంటూ వచ్చే నా బిడ్డల జీవితం పట్ల నాకు మాత్రం ఎందుకు బాధ్యత ఉండదు అని అనుకుంటున్నారు? వారిని కూడా ఒక తండ్రిలా, గురువులా సరైనటువంటి మార్గాన్ని నిర్దేశించేటటువంటి బాధ్యత నాకు మీరు ఎప్పుడైతే బాబా అని పిలిచారో అప్పుడే నాకు మీరు ప్రత్యేకించినటువంటి స్థానాన్ని కల్పించారు. అప్పటి నుండి మీ భారాన్ని నేను ఒక్కడినే ఎలా మోస్తున్నాననుకుంటున్నారు? ఆ భగవంతుడే మీ గురించి, మీ జీవితం పట్ల పూర్తి బాధ్యతను నాకు అప్పగించాడు. కాబట్టే ఈ బాబా ఒక్కడే మీ సమస్యలను మోస్తూ ఉంటున్నాడు. నేను చెబుతున్నాను, నీకంతా సవ్యంగా జరుగుతుంది. శుభగడియలతో చక్కగా ఆనందంగా గడిపేటటువంటి రోజులు రాబోతున్నాయి. చెప్పానుగా, పత్రాలతో కూడినటువంటి పనిలో తప్పకుండా విజయం సాధిస్తావని. ఆ తరువాత నీకు కలిగేటటువంటి లాభంలో కొందరు పేదవారికి నీ వంతుగా ఏదైనా సహాయాన్ని అందించు. అది కూడా ఈ బాబాకే దక్కుతుంది. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.